అన్నవరం దేవేందర్ పదమూడవ కవితా సంపుటి అట్లనే, అందులో నుంచి ఓ కవిత. శీర్షిక పుస్తక ప తమకం. పుస్తక తమకం. అప్పుడే అచ్చు నుంచి వచ్చిన కొత్త పుస్తకం కమకమ్మని వాసన. అప్పుడే అచ్చు నుంచి వచ్చిన కొత్త పుస్తకం కమకమ్మని వాసన. కమ్మలన్నీ ఒక్కొక్కటి మరలేస్తుంటే మంద్ర పారవశ్యంలో నాసిక పుటలు. కమ్మలన్నీ ఒక్కొక్కటిగా మరలేస్తుంటే మంద్ర పారవశ్యంలో నాసిక పుటలు. తెల్ల కాగితం మీద నల్లని అక్షరాలు, తెల్ల కాగితం మీద నల్లని అక్షరాలు, సాళ్ళు సాళ్ళుగా వా వాక్యాలైన అభివ్యక్తులు. తెల్ల కాగితం మీద నల్లని అక్షరాలు, సాళ్ళు సాలుగా వాక్యాలైన అభివ్యక్తులు. పేజీ లేఅవుట్తో పేరాలు పేరాలుగా పుటలు, నయనాలలోకి జారుతున్న ఉల్లేఖనాలు. అసలు ఆ తాజా పుస్తకం చేతికందగానే ముఖం మీద వెలుగుల నవ్వులు. అసలు ఆ తాజా పుస్తకం చేతికందగానే ముఖం మీద వెలుగుల నవ్వులు. అట్టను ఒకసారి అటూ ఇటూ చేతివేళ్లతో సుతారంగా తాకి చూస్తే, అట్టను ఒకసారి అటూ ఇటూ చేతివేళ్లతో సుతారంగా తాకి చూస్తే సంకలనం శాంతం, సుకుమార కోమలీకం. కవర్ పేజీ డిజైన్ కండ్ల నిండుగా కనిపించి మనసు నిండిపోయిన పఠన సంతృప్తి. ఆ దళసరి పత్రాలు ముట్టుకుంటేనే మురిపెం. ఆ దళసరి పత్రాలు ముట్టుకుంటేనే మురిపెం. మేకపిల్ల ఎగిరెగిరి తుమ్మాకులను తిన్నట్టు, మేకపిల్ల ఎగిరెగిరి తుమ్మాకులను తిన్నట్టు, వాకిట్ల కోడిపిల్లలు నూ నూకలకు ఉరికినట్టు, వాకిట్ల కోడిపిల్లలు నూకలకు ఉరికినట్లు, పసిపాప తమకంగా పాయి తాగుతున్నట్లు. గ్రంథం మస్తిష్కానికి బలవర్ధక ఆహారం. గ్రంథం మస్తిష్కానికి బలవర్ధక ఆహారం. కొత్త కొత్త సామాజిక శాస్త్రాల ఆవిష్కరణలు, రగరగ తరంగ ఆలోచనల బీజవ్యాపనలు, కొత్తం మనో ఆకాశంలో జవజవలాడే పతాకం. కొత్తం మనో ఆకాశంలో జవజవలాడే పతాకం.